నేను మీలో ప్రతివానికి అతడు చేసిన పనులను బట్టి తీర్పు విధింతును. మొదటి పఠనము యెహెజ్కేలు గ్రంథము 18వ అధ్యాయము 1వ వచనము నుండి 10వ వచనము వరకు, 13వ వచనము మరియు 30వ వచనము నుండి 32వ వచనము వరకు. మొదటి పఠనము యెహెజ్కేలు గ్రంథము 18వ అధ్యాయము 1వ వచనము నుండి 10వ వచనము వరకు, 13వ వచనము మరియు 30వ వచనము నుండి 32వ వచనము వరకు. ప్రభువు వాణి నాతో ఇట్లనెను: తండ్రులు పుల్లని ద్రాక్ష పండ్లు భుజింపగా తనయులకు పండ్లు పులుపెక్కినను సామెతను ఇశ్రాయేలీయుల దేశమున ప్రజలు నిరంతరము వాడుచున్నారేలా? యావే ప్రభువునైన నేను చెప్పుచున్నాను. సజీవుడనైన నా తోడు, ఇక మీదట ఇశ్రాయేలు దేశమున మీరు ఈ సామెతను ఉపయోగింపరు. తండ్రుల ప్రాణమునకు, తనయుల ప్రాణమునకు, ఎల్లరి ప్రాణమునకును నేనే కర్తను. పాపము చేసిన వాడే చచ్చును. న్యాయపరుడుగా ధర్మపరుడుగా జీవించు సత్పురుషుడు ఒకడున్నాడనుకుందము. అతడు ఇశ్రాయేలీయులు కొలుచు విగ్రహములను పూజింపడు. కొండల మీది దేవళములలో వాని కర్పించిన నైవేద్యములను భుజింపడు. పరస్త్రీని చెరపడు, ముట్టుతను కూడడు, ఎవరిని పీడింపడు, ఎవరి సొమ్ము దొంగిలింపడు. అప్పు తీసుకున్న వాని కుదువ సొమ్మును తిరిగి ఇచ్చివేయును. ఆకలిగొన్న వారికి అన్నము పెట్టి బట్టలు లేని వారికి బట్టలిచ్చును. వడ్డీకి అప్పు ఇయ్యడు, చెడ్డకు పాల్పడడు. తగవులలో న్యాయమైన తీర్పు చెప్పును. అట్టివాడు నా చట్టములను విధులను చిత్తశుద్ధితో పాటించును. అతడు న్యాయవంతుడు కనుక తప్పక బ్రతుకును. ఇది ప్రభువాక్కు. ఈ నరునికి ఒక కుమారుడు ఉన్నాడు అనుకుందుము.
సర్వేశ్వరునికి.
అతడు దొంగిలించుట, హత్య చేయుట మొదలైన కార్యములు చేయును. అతని తండ్రి ఇట్టి కార్యములు చేయలేదు.
వడ్డీకి డబ్బు ఇచ్చును. అతడు బ్రతుకున? ఇట్టి దుష్కార్యములకు పాల్పడేను కనుక చచ్చును. అతడు చావుకు అతడే బాధ్యుడు. ఇశ్రాయేలీయులారా, యావే ప్రభువునైనా నేను చెప్పునదేమనగా, నేను మీలో ప్రతివానికి అతడు చేసిన పనులను బట్టి తీర్పు విధింతును. కనుక మీరు మీ దుష్కార్యముల నుండి వైదొలగుడు. మీ పాపముల వలన మీరు నాశనము కావలదు. మీరు చేయు పాపకార్యముల నుండి వైదొలగి నూతన హృదయమును నూతన మనస్సును పొందుడు. ఇశ్రాయేలీయులారా, మీరు చావనేలా? ఎవడు చనిపోవుట వలనను నాకు సంతోషము కలుగదు. కనుక మీరు మీ పాపముల నుండి వైదొలగి బ్రతుకుడు. ఇది యావే ప్రభువు వాక్కు. ఇది ప్రభువు వాక్కు.
సర్వేశ్వరునికి వందనములు.
సర్వేశ్వరునికి వందనములు.